బొచ్చెనానే? బొచ్చనే. ఒకటే ఒకటే ఒకటే. వచ్చింది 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 వచ్చింది. బొచ్చెనానే? బొచ్చనే. ఒకటే ఒకటే ఒకటే. గదే గింత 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 కంటే పెద్దది పడ్డది నాకు పొద్దుగాల.
ఆమన్నా రౌతులు ఇక్కడ వస్తామని
మెల్ల మెల్ల.
నిడతలేదా? మళ్ళీ నిడతానే.
ఫ్రెండ్స్, ఇది మాత్రం దగ్గర దగ్గర కిలోన్నర పైన ఉంటుంది చేప. ఈ కట్ల చేప, ఈ బొచ్చ చేప అయితే పడ్డది ఈ అన్న వాళ్ళకి. చాలా పెద్దగా ఉన్నది ఇది.
ఎట్లా ఎక్కుతలేము ఇక, ఆడ ఏడున్నాయి అవపడతలేవు, ఏం కనబడతలేవు.
బొంద కనబడతలేవా?
ఆ సరే పిల్లలు తీసుకొచ్చిల్లా? మెల్ల
మొన్న మీరు మేము పోయినాం కదా, వాళ్ళు ఎత్తాను కదా డాడీ.
వచ్చినాయి రాలే. ఒక్కటి చిన్నది
గదే చిన్న గదే.
ఏంటి?
మరి అట్లా పట్టుకో.
తీసి ఇటు
రౌతులునా? సంపూర్ణ షాప్ ఎక్కడెక్కడో తిరిగేస్తాం.
దెబ్బలు తాక్కుండా దెబ్బలు తాక్కుండా వచ్చింది. నీకు అటే ఇసిరేస్తావా? నీ ఇల్లు ఇటేస్తావా అని నేను అనుకున్నా.
చూస్తాం అనుకున్నా కానీ దానికి దెబ్బ తాకిందన్నా.
ఆహా,
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వేరే వాళ్ళు అయితే చేపలు అయితే పడతారు. ఈ వాగు బాగా పోతుందని చెప్పేసి తాడైతే కట్టుకొని సపోర్ట్ కింద అట్లా పెట్టుకొని అయితే చేపలు అయితే పట్టడం జరుగుతుంది. కొంచెం ఫోర్స్ ఉన్నదని ఇక్కడ తాడు వెంకలాడి అటు ఇటు కట్టి అయితే చేపలు పట్టుతారు వీళ్ళు.
అది అటు అటు కడకన్నా పెట్టు. బాగా అంటే ఏం లేదు కానీ తాపకోట వస్తాను కానీ అటు దిక్కు వేరే వాళ్ళు చిన్న గింత గింత పడేస్తారు బయట ఉత్తాయన. కొద్దిగా అటే జరుగు. ఈ పడతానే.